నమస్కారం అండి. నా పేరు బా ప్రమీల, కొడాలి ప్రమీల. మాది బాపులపాడు. నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా రెండు వేల పంతొమ్మిదిలో భర్త చనిపోయాడు. నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చానంటే, నా పరిస్థితి బాగోక మాకు తెలిసిన రిపోర్టర్ రాజా గారి ద్వారా నేను కొంచెం ఏదన్నా చూడయ్యా, నాకు పిల్లల్ని చదివించుకుంటా ఆర్థిక ఇబ్బందిగా ఉందని చెప్పానంటే చలసాని ఆంజనేయులు గారి దగ్గరికి నన్ను తీసుకెళ్లారు. ఆయన తీసుకెళ్తే ఆయన పరిచయం చేశారు. పరిచయం చేస్తే ఆయన నాకు, అమ్మ ఇక్కడైతే ఏమీ లేవు, విజయవాడ పాల ఫ్యాక్టరీలో అయితే ఉన్నాయని చెప్పాడు. నేను విజయవాడ పాల ఫ్యాక్టరీకి వెళ్ళానండి. వెళ్తే చూసుకొని ఫస్ట్ నన్ను పాల ఫ్యాక్టరీలో పెట్టారండి. పాలు తీసుకొస్తాం కదా, ట్రేలు ఉంటాయి కదా, అవి కడగటానికి పెట్టారు. కొన్ని రోజుల తర్వాత స్వీట్లకు తయారు చేసే సెక్షన్లో పంపించారండి. అప్పుడు దాకా భగవంతుడు అనుకున్న చలసాని ఆంజనేయులు గారు నిజ స్వరూపం అప్పుడు బయటపడిందండి. వాడు ఎలాంటి వాడంటే చిత్తకార్తె కుక్క, చాలా చండాలుడు. అమ్మాయిలను చూస్తే వాడు పిచ్చెక్కిపోతూ ఉంటాడు. వాడు ఒక సైకో టైప్, అమ్మాయిల సైకో టైప్ ఆఫ్, అమ్మాయిలంటే పిచ్చి వాడికి. వాడి ఇష్టం వచ్చినట్టుగా చేసేస్తాడు అమ్మాయిల్ని. అయితే నా దగ్గరకు వచ్చి, నీకు భర్త లేడు, అప్పులున్నాయి అంటున్నావు కదా, నీకు నేను సహాయం చేస్తానన్నాడు. నాకు ఆర్థిక పరిస్థితిని గుర్తు తెచ్చుకొని, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదండి, దాని నిమిత్తం నేనేం చేయలేక, ఆడపిల్లని కదండి, ఇంకా వాడి మాటలకు నేను లొంగిపోయాను. ఇలా కొన్ని రోజులు మా సహజీవనం సాగుతూ ఉండంగా రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఏడో తారీఖున తన క్యాబిన్కి నన్ను పిలిచాడండి. ఆ చిత్తకార్తె కుక్క విషయం అసలు రూపం బయటికి ఇప్పుడు పడిందండి. అయితే వాడు ఏం చేశాడంటే నన్ను పిలిచి, నీకులాగా అప్పుల పాలైతే ఉన్నవాళ్ళు, భర్త లేని వాళ్ళు, భార్య వదిలేసి ఇట్లా భార్య భర్తలు విడిగా ఉన్నవాళ్ళు, ఆడపిల్లలు ఎవరైనా ఉంటే చూడమ్మా అన్నాడు. నేను దేనికి సార్ అన్నాను. అంటే వాడు, మనకి హైదరాబాదులోని విశాఖపట్నంలోని పనులు ఉన్నాయి ఆడవాళ్ళతో అన్నాడు. సరే దేనికి సార్ అని నేను నిలదీస్తే, మనం హైదరాబాదులో విశాఖపట్నంలో పబ్బులు పెడుతున్నాము, దాని నిమిత్తం కొంతమంది ఆడపిల్లలు కావాలి అన్నారు. అయితే నేను ఏమనలేదు, నన్ను అయితే అక్కడికి వెళ్ళమన్నారు. నీ అప్పులు తీరి, ఎందుకంటే పబ్బు పెడుతున్నాము, డబ్బున్న మగవాళ్ళు వస్తారు, వాళ్ళకి అమ్మాయిలతో అవసరాలు ఉంటాయి అన్నారు. నేనేం చేశానంటే నా అప్పుల గురించి ఆలోచించుకొని నా పరిస్థితి బాగుంటుంది, బాగు బాగుపడుతుంది అన్న ఉద్దేశంతో నేను హైదరాబాద్ వెళ్ళానండి ఆయన చెప్పినట్టు. కానీ ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకొని వాడు పదవి పా కాపాడుకుంటానికి ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకొని వాడు చేసే కార్యాలు, వాడు చేసే పనులు అంత ఇంత కాదండి, చాలా దారుణమైన పనులు చేస్తున్నాడు వాడు. చలసాని ఆంజనేయులు అన్నవాడు. వాడి వల్ల చాలా దారుణమైన పనులు అనమాట. ఆడపిల్లలు ఎంతమంది మేము ఇబ్బందులు పడ్డామో చాలా ఇదిగా వాడి పనులన్నీ నేను వెలుగులోకి తీసుకురావాలని నేను వచ్చానండి మీడియా ముందుకి. అయితే వాడు ఆంజనేయులు, చలసాని ఆంజనేయులు అన్నవాడు పదవి కాపాడుకుంటాకి వాడు చేసే పనులు అంతింత కదండి. వాడు పదవి కాపాడుకుంటాకి ఆడవాళ్ళని పెద్ద పెద్ద ఆఫీసర్ల దగ్గర, రాజకీయ నాయకుల దగ్గరికి తీసుకెళ్ళి వాడుకుంటున్నాడండి వాడు. ఏమన్నంటే ఆడవాళ్ళు చెయ్యము, మేము చేయలేమని చెప్పానంటే ఎదురు తిరిగితే ఏమన్నా వాళ్ళ మీద దొంగతనాలు అవన్నీ వేసి ఉద్యోగాలు తీసేస్తాడండి వాడు ఎదవ. అలాంటి చెత్త నా కొడుకండి వాడు. అయితే నేను ఇట్లాగే చేస్తూ ఉండగా నా వల్ల కాదు, నేను చేయనని అంటే నేను దొంగతనం నెట్టి నా మీద నన్ను ఉద్యోగంలోంచి తీసేశారండి. తీసేస్తే నేను బయటకు వచ్చినా కూడా నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వట్లేదు. చాలా టార్చర్ పెడుతున్నారు ఫోన్లో, అమ్మాయిలు కావాలి అమ్మాయిలు కావాలని. వాడు పదవి కాపాడుకుంటాకి, ఆ నీచమైన కుక్క ఆడు పదవిని కాపాడుకుంటాకి, చలసాని ఆంజనేయులు అన్నవాడు వాడు పదవిని కాపాడుకుంటాకి వాడు ఎలాంటి పనులైనా చేస్తాడు. వాడి ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారో లేదో తెలియదు కానీ బయట ఆడవాళ్ళు అంటే ఆడొక చిత్తకార్తి కుక్క. ఆ కుక్క ఆడి పదవి కాపాడుకుంటానికి ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నాడండి వాడు. ఎంతమంది ఆడవాళ్ళ జీవితం నాశనం చేశాడో నాకు తెలుసు. వాడు ఒక్క పని కాదు, అడ్డమైన పనులన్నీ చేస్తాడు. వాడికి మసాజ్ సెంటర్ అంటూ ఉంది, పబ్బులు ఉన్నాయి, ఆ మసాజ్ సెంటర్లో ఉన్నాయి. ఆడవాళ్ళతో ఎట్ట ఎట్ట వాడుకోవాలో వాడు అన్ని రకాలుగా వాడుకుంటున్నాడండి. వాడు పదవి కాపాడుకుంటానికి మెయిన్ ఇవన్నీ చేస్తున్నాడు. నేను ఉద్యోగంలో నుంచి నన్ను మూడు నెలలు, రెండు నెలలు, మూడు మూడు నెలలు అవుతుందండి నేను బయటకు వచ్చేసి. అయినా సరే నాకు ఫోనులు చేసి యశ్వంత్ అన్న వాడితో ఫోనులు చేయించి వాడి ఇష్టం వచ్చినట్టుగా నువ్వు రాకపోతే నా ఆడపిల్లలకి నా నేను చేసిన పాడు పనులన్నీ చెప్పి పరువు తీస్తానని చెప్పాను అన్నాడండి. నా పరిస్థితి ఇది, నాకు చాలా హింసగా ఉంది. కాబట్టి నేను ఇది ఇది నేను ఇది శ్రీ నారా చంద్రబాబు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అనిత గారికి చెప్పాలని నేను మీడియా ముందుకు వచ్చానండి. దయచేసి అమ్మా అనిత గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, మీరు దయచేసి వాడిని మాత్రం వదిలిపెట్టద్దు. వాడితో పాటు కొంతమంది ఉన్నారు. హైదరాబాదులోని పబ్బే కానీ, విశాఖపట్నంలో స్పా స్పా సెంటర్లే కానీ ఎన్నిటికీ అమ్మాయిని సప్లై చేసేది యశ్వంతు. సో ఆడు యశ్వంత్ యశ్వంత్ అన్నవాడు మెయిన్ వాడేనండి. ఆ యశ్వంత్ గాడు మేనేజర్ యశ్వంత్. నేను అప్పుడు చేసినప్పుడు వాడు సూపర్వైజరు, ఇప్పుడు వాడికి మేనేజర్ పోస్ట్ ఇచ్చాడు ఈ ఆంజనేయులు అన్నవాడు. కాబట్టి వాడు మేనేజర్ అయ్యి ఉంటాడు, మేనేజర్ యశ్వంత్. వాడు అమ్మాయిల్ని తీసుకెళ్ళటం, ఎక్కడెక్కడ అమ్మాయిలు కనబడితే చాలు వాడు తీసుకొని వెళ్ళి వాడు చేసే పని ముందు ఆ మేనేజర్ చేసే పని ఏంటంటే అమ్మాయిల్ని స్పా సెంటర్కి కానీ పబ్బులకే కానీ అమ్మాయిని ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా వాడుకుంటున్నాడు. ఇవన్నీ చలసాని ఆంజనేయులకి తెలుసు. ఆయన ఈయన యశ్వంత్ ఇద్దరు సూపర్వైజర్, మేనేజర్ యశ్వంత్ ఆంజనేయులు ఇద్దరు కలిసి చేస్తున్న వీళ్ళకి కొంతమంది సహకారం కూడా ఉంది. వాళ్ళల్లో వాళ్ళలోని కొంతమంది పేర్లు నాకు గుర్తు రావట్లేదు. గుర్తు వీడు రైతులే కాదండి, చలసాని ఆంజనేయులు అన్నవాడు రైతులనే కానీ ఉద్యోగస్తులనే కానీ ఉద్యోగం ఇప్పిస్తారమ్మని ఆడవాళ్ళనే కానీ వాడి ఇష్టం వచ్చినట్టుగా వాడుకుంటున్నాడు. రైతులు చాలా మోసపోతున్నారు, ఉద్యోగస్తులు కూడా బాధపడుతున్నారు. ఆడపిల్లలు ఎట్లా ఉంటారో ఆడపిల్లలు మాత్రం లొంగ తీసుకుంటారు. వాడు ఎన్ని ప్రయత్నాలైనా చేస్తాడు, డబ్బులు ఎరేస్తాడండి. ముందు ఆడపిల్లకి డబ్బులు, ఇంట్లో పరిస్థితి బాగా ఒక రోడ్డు మీదకి వచ్చిన ఆడపిల్లకి డబ్బు చూసేసరికి ఎవరైనా కాదనరు కదండి. దానికి ఆడపిల్లలు లొంగిపోతుంటే వాళ్ళని తీసుకెళ్ళి స్పా సెంటర్లో పెడుతున్నాడు. దయచేసి దాంట్లోనే కొంతమందికి తెలుసండి, ఉన్న వాళ్ళందరికీ తెలుసు, వేమూరి సాయి అని, చక్రపాణి, చలసాని చక్రపాణి, యాసిన్ సూపర్వైజర్ యాసిన్, వీళ్ళందరికీ తెలుసండి, వీళ్ళందరికీ తెలుసు. ఇదే కాకుండా పాలడుగులు నాని, వీళ్ళందరికీ తెలుసండి, వీళ్ళందరికీ తెలుసు. వీళ్ళే వీళ్ళందరికీ తెలిసే ఈ ఆంజనేయులు అన్న ఆయన, ఈ యశ్వంత్ అన్న అతను చేస్తున్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అమ్మ వనిత గారు, మీకు చెప్పేది ఒకటి, వాళ్ళని కఠినంగా శిక్షించమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీకు లాస్ట్గా చెప్పేది నేను ఒకటేనండి, ఈ ఆంజనేయులు అన్నవాడు చాలా ఎదవ, నీచమైన కుక్క. నన్ను మాత్రం నేను చెయ్యనయ్యా, నాకు ఒంట్లో నాకు ఆ ఒంట్లో బాగోట్లేదు, నా వల్ల కాదు, నేను ఇంకా చేయనంటే నా మీద దొంగతనం వేసి నన్ను మూడు రోజులు గదిలో బంధించి చిత్రహింసలు చేశారండి. చాలా చిత్రహింసలు చేశారు. కాసిన కూసిన చిత్రహింసలు కాదు, నువ్వు కొట్టటమేనా తిట్టటమేనా. ఆడు యశ్వంత్ గాడు కూడా నన్ను చాలా అండి, నేను బయటకు వచ్చేసి పనులు చేసుకుంటుంటే కూడా ఫోనులు చేసి నువ్వు అమ్మాయిని తీసుకొస్తావు తీసుకురావు అని చాలా ఇబ్బంది పెడుతున్నాడండి. దయచేసి మీరు మాత్రం నాకు మాత్రం న్యాయం చేయండి. చాలామంది నాలాంటి ఆడపిల్లలు బయటికి రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. నా వల్ల కాక ఉంటే ఉన్నా పోతే పోయా అని మాత్రం మీడియా ముందుకు వచ్చానండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని ఇది మాత్రం చేయండి, న్యాయం చేయమని మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను.